తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నందమూరి తారక రామారావు తానాయుడు మాజీ మంత్రి నందమూరి హరికృష్ణ వర్ధంతిని శుక్రవారం టిడిపి కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ లో ఘనంగా నిర్వహించారు టిడిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు హరికృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరి రావు టిడిపి పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్ మంగళగిరి పిఏసిఎస్ అధ్యక్షుడు గాదే పిచ్చిరెడ్డి బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి అబ్దుల్ మజీద్ పార్టీ నేతలు కొదమల సైమన్ బైరపోయిన శ్రీనివాసరావు మాజేటి గోపాలకృష్ణ శ్రేష్ఠి ఎండి ఇబ్రహీం మన్యం రమేష్ బాబు జంజనం వెంకట సుబ్బారావు వాకా మాధవరావు పేరం ఏడుకొండలు షేక్ సుబాని షేక్ హుసేన్ ఇంజమురి చంద్రశేఖర్ జొన్నాదుల బాలకృష్ణ ఆలేటి బాలకృష్ణ ఎలమంచెలి పద్మజ వెలగపాటి విలియం గోసాల రాఘవ యుద్ధం అప్పారావు కౌతరపు శ్రీనివాసరావు రంగిశెట్టి పెద్దబ్బాయి చెన్నారావు మస్తాన్ ఖాన్ తదితరులు పాల్గొని హరికృష్ణ సేవలను మన్నం చేసుకున్నారు మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్ లో నందమూరి హరికృష్ణ గారి ఎనిమిదవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది ఈరోజు ఆయనకు నివాళులర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు జరిగిందో ఏర్పాటైనప్పుడు ఎన్టీ రామారావు గారికి రథసారిదిగా హరికృష్ణ గారు వెహికల్ నడిపించి ఎన్నో దూర ప్రాంతాలకి ఆయన్ని సునాయాసంగా తీసుకొని ఆయనకి అండదండలుగా ఉండి ప్రతి క్షణం ఆయన అంటుపెట్టుకొని తెలుగుదేశం పార్టీ స్థాపించడానికి తెలుగుదేశం పార్టీ ఇంత కార్యకర్తల దగ్గరికి అందరి దగ్గరికి ఆయన ఎంత ఉత్సాహంగా వెళ్ళారో మనందరికీ తెలుసు ఆయన లేని లోటు తెలుగుదేశం పార్టీకి ఈనాటికి మనందరికీ తెలుసు ఆ లోటు ఎవరు తీర్చలేనిది కానీ మనం ఆయన చేసిన ప్రయత్నం ఏదైతే ఉన్నదో దాన్ని నిర్వర్తిస్తూ ఆయన అనుచరులుగా మనం అంత కార్యకర్తలుగా నిర్వర్తిస్తూ తెలుగుదేశం పార్టీని పటిష్టంగా చేయడానికి మన వంతు సహాయం చేస్తూ ఎప్పటికప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు అంతా అండద అండగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ రోజున ఆయన గుర్తించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హరికృష్ణ గారి ఎనిమిదవ ఆయన హరికృష్ణ గారంటే మనకి ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి రామారావు గారి కుమారుడిగా చైతన్య మన మనందరికీ తెలుసు ఆయన మినిస్టర్గా కూడా చేసి ఉన్నారు అక్కడ ఆయన సేవల్ని మనం గుర్తుంచుకుంటూ ఆయన మన పార్టీకి లేని లోటు ఇంకా కనపడుతూనే ఉంది అయితే ఆయన ఆశయాలను మాత్రం మనం కొనసాగించాలని ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్ లో మనం ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం ఆయన గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటున్నాం ఆయన ఆశయాలను కొనసాగిద్దామని సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్నా ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి నాటి నుంచి చనిపోయే వరకు కూడా రోజు నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి సందర్భంగా మరి చైతన్య రథసారథి హిందూపురం శాసనసభ్యులు రాజ్యసభ సభ్యులు పొలివిట్ బ్యూరో సభ్యులు మరి తెలుగుదేశం అన్న ఎన్టీ రామారావు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు చుట్టూ చుట్టినటువంటి ఈ రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో కూడా అడుగు అడుగున కూడా బ్రహ్మరథం పెట్టినటువంటి అన్నగారితో స్ఫూర్తితో హరికృష్ణ గారు కూడా అడుగు జాడలో నడిచారు ఆయన స్ఫూర్తి ఎనలేనిది ఆయన అడుగు జాడలో నడవాల నడవాలని ఇవాళ ఎంఎస్ భవన్ ఇచ్చేసినటువంటి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి హరికృష్ణ లేని లోటు తీరిన లోటు అని మనం చేస్తా ఉన్నా హరికృష్ణ గారు మరి మన నందమూరి తారక రామారావు గారికి కొడుకుగానే కాకుండా చైతన్య సారథిగా ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆ రథాన్ని నడుపుతూ రామారావు గారికి సేవలు చేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా తిరిగి తెలుగుదేశం పార్టీని నిర్మాణంలో కానీ అభివృద్ధిలో కానీ పరిపాలన విధానంలో కానీ ముందుకు తీసుకెళ్ళటానికి రామారావు గారికి ఎంతో ఉపయోగపడ్డాడు మరి అలాంటి నందమూరి హరికృష్ణ గారు మరి రాజ్యసభ సభ్యులుగా సభ్యులుగా మంత్రిగా మరి ఆయన ఈ రాష్ట్రానికి కానీ సేవలు చేశారు మరి అరవై రెండు సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోవడం జరిగింది మరి ఆయన యొక్క ఆశయాలని ఆదర్శాలని మనం ముందుకు తీసుకెళ్లాలని మరి నందమూరి తారక రామారావు గారి యొక్క రథసారథిగానే కాకుండా మరి రాజకీయాల్లో కూడా మరి అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి హరికృష్ణ గారు వారికి నివాళులర్పిస్తూ జోహార్ నందమూరి హరికృష్ణ గారు జోహార్ నందమూరి హరికృష్ణ గారు హరికృష్ణ గారు ఎన్టీ రామారావు గారితో పాటు పార్టీ నిర్మాణంలో క్రియాశీలక పాత్ర నిర్వహించి మరి ఏదైతే చేతిన రథయాత్ర ఉందో దానికి రథసారథిగా యువతర నాయకులందరినీ కూడా ఆయనే సమన్వయం చేసుకుంటూ అన్ని నియోజకవర్గాలు ఆ రోజు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఆయన పర్యటించి పార్టీ బలోపేతాన్ని కృషి చేసి ఈ పార్టీ నిర్మాణంలో ఎంతో ఆయన పాత్ర ఉందని తెలిసి తెలియజేసుకుంటూ మరి ఆయన ఆశయాలను తెలుగుదేశం పార్టీ కేడర్ కార్యకర్తలందరూ కూడా అలాంటి స్ఫూర్తితోటి పనిచేసి ఈ పార్టీని ఇంకా సుదీర్ఘ కాలం పాటు మరి అధికారంలో ఉండే విధంగా ఈ పార్టీకి సేవలు చేయాలని చెప్పేసి ఆయన స్ఫూర్తిని ముందు తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మనం నాటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మరి విసిగి వేసారినటువంటి తన సమయంలో మరి తెలుగువారి యొక్క కీర్తి ప్రతిష్ట మరి తాక ఢిల్లీ తా ఢిల్లీలో తాకట్టు పెట్టినటువంటి సమయంలో నందమూరి తారక రామారావు గారు మరి పార్టీని స్థాపించడం అనేది జరిగింది దానికి ఆ రోజున ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రచారానికి అడ్డు తగిలి మరి ఏ యొక్క కార్యక్రమాన్ని కూడా జరపనీకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో రామారావు గారికి ఇబ్బందులు పెట్టినటువంటి సమయంలో చైతన్య రథాన్ని ఏర్పాటు చేసుకొని మరి రెండు వందల తొంభై నాలుగు శాసనసభ సభ నియోజకవర్గాల్లో ప్రచారయాత్రని కొనసాగించాలంటే మరి ఆనాడు చైతన్య రథ సారథిగా మరి నందమూరి హరికృష్ణ గారు ముందుకు వచ్చి వారి యొక్క తండ్రి కీర్తి ప్రతి ప్రతిష్టలకి తగినట్టు విధంగా ఆయన యొక్క ప్రసంగాన్ని నలుమూలలా వ్యాపింపజేసి మరి చలనచిత్ర రంగంలో మగుటూ లేని మహారాజుగా ఏ విధంగా అయితే వెలిగాడో రాజకీయ రంగంలో కూడా అదే విధమైనటువంటి స్ఫూర్తితో మరి ముందుకు వచ్చిన రామారావు గారికి అండదండలుగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి నాయకుడు నందమూరి హరికృష్ణ గారు వారు రాజ్యసభ సభ్యులుగాను మరి అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమ ఈ రాష్ట్ర మంత్రిగాను మరి అనేక సేవల నుంచి ఈ యొక్క పార్టీకి అండదండలుగా నిలిచినటువంటి హరికృష్ణ గారికి మనం ఎంత చేసినా తక్కువే వారి యొక్క ఆశయాలని ఆదర్శాలని పూర్తిగా మనం పుణికిపుచ్చుకొని మనం ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నందమూరి హరికృష్ణ గారు పార్టీ ఎనభై రెండు పెట్టిన కానించి ఆయన తెలుగుదేశం పార్టీ అందు ఎంతో ప్రేమాభిమానాలతో వెనకుండి యువతని ముందుకు తీసుకెళ్తూ యువత విషయంలో యువకుడిని యువకులను కూడా చాలా ముందుకు తీసుకెళ్ళిన హరికృష్ణ గారు ఆయన సేవలను మనవలేను కాబట్టి ఆయనకి అర్పిస్తూ ఆయన ప్రత్యేకంగా నిజంగా రాజ్యసభలో అసెంబ్లీలో మంత్రిగాను ఎంతో ఉత్సాహంగా పనిచేసి తెలుగుదేశం పార్టీ ముందు తీసుకెళ్తానికి ఎంతో కృషి ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే ఒక వినాదంతో ఆనాడు రామారావు గారు పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే మరి అత్యధికమైన ఘన విజయం సాధించి మరి ఆనాడు రామారావు గారు ముఖ్యమంత్రి అవటానికి మరి హరికృష్ణ గారు కూడా ఎంతో కృషి చేశారు మరి ఆ ప్రచార రథం అనేది ఆయనే డ్రైవింగ్ చేసుకుంటూ కూడా ఆ వేళ రామారావు గారికి ఎన్ను తట్టి ఆయన నేనున్నాను అని కూడా ఎంతో అండగా నిలబడి కూడా ఆ వేళ ఎంతో కష్టపడ్డారు పార్టీ కోసం మరి అలాంటి మహానాయ అలాంటి మహానాయకుడు ఇవాళ లేకపోవటం కూడా పార్టీకి ఎంతో తీరన లోటు అని కూడా మేము అనుకుంటున్నాము మరి వాళ్ళ ఈ ఎనిమిదో వర్ధంతి సందర్భంగా కూడా మరి మంగళగిరి ప్రజలందరూ కూడా ఆయనకి గణనివాళులు అర్పించుకుంటున్నారు కాబట్టి మేము కూడా మంగళగిరి ప్రజలందరి తరఫున కూడా గణనివాళులు అర్పిస్తున్నామని కూడా మరి మంగళగిరి మహిళల తరఫున నేను కూడా చెప్పడం జరుగుతుందండి